సార్, మన భారత స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక చీకటి యుగం అంటే మనం ఎమర్జెన్సీని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ప్రజాస్వామ్యానికి చాలా వరకు అన్యాయం జరిగిందనే మనం మాట్లాడుకోవాలి. నేను మీ ఇంటర్వ్యూస్‌లో కూడా చూసాను సార్. మీరు కూడా ఎమర్జెన్సీ సమయంలో ఒక రకంగా ఇబ్బంది పడ్డారు. దాంతో పాటు మీరు కూడా రెస్పాండ్ అయ్యారు. కాబట్టి ఆ టైం గురించి కొంచెం చెప్పగలుగుతారా మాకు?
దాని నేపథ్యం ఒకసారి మనం ఆలోచించాలి సాయి. నలభై ఏడులో స్వతంత్రం వస్తే డెబ్బై రెండు, ఇప్పుడు ఎట్లాగైతే డెబ్బై ఐదేళ్ళు అనుకుంటున్నాం, ఆనాడు ఇరవై ఐదేళ్ళు నిండింది. ఒకే పార్టీ దేశం మొత్తంలో అత్యధిక భాగాల్లో ఒకే పార్టీ అధికారం ఉంది. అరవై ఏడులో తమిళనాడులో అధికారం మారి డిఎంకే వచ్చింది. అలాగే కేరళలో యాభై ఏడులోనే వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. అది మినహాయిస్తే డెబ్బై రెండు దాకా అధికారంలో ఒక పార్టీ దాదాపుగా ఉంది. కొన్ని పార్టీలు సంయుక్త విధాయకతలు అలాంటి పార్టీలు ఉత్తరాదిన తాత్కాలికంగా వచ్చినా కూడా ఎక్కువ కాలం మనలేకపోయాయి. ప్రజల్లో మూడు విషయాల్లో కొంత అసంతృప్తి మొదలైంది. ఒకటి అవినీతి, అప్పటికిప్పటికీ మన సమస్య అదే అవినీతి. రెండు, పేదరికం కొనసాగుతుంది, పేదల బతుకులు పెద్దగా బాగుపడటం లేదు. మూడు, నిరుద్యోగం. నిరుద్యోగం అనేది ఆ రోజు చాలా పెద్ద సమస్యగా అందరూ భావించేవాడు. అసలు ఇది అవకాశాలు, ఆర్థిక అవకాశాలు లేకపోవటం చేత, ఈ లైసెన్స్ పర్మిట్ రాజ్యాన్ని బట్టి ప్రభుత్వ గుత్తాధిపత్యం తప్ప ప్రజలకు ఆర్థిక స్వేచ్ఛ లేకపోవటం చేత ఉక్కిరిబిక్కిరి అయిపోయేవాళ్ళు. ఈ మూడు ప్రజల్లో అశాంతిని పెంచడం మొదలెట్టినాయి. అధికారంలో మీద నమ్మకం తగ్గడం మొదలెట్టింది. అదే సమయంలో ఇప్పుడు ఉదాహరణకి నన్ను నా జీవితాన్ని తీసుకున్నట్టయితే అప్పుడే ప్రపంచంలో మిగతా దేశాల్లో ఏం జరుగుతుందో చూడడం మొదలెట్టాను నేను. బీబీసీ ద్వారా, ముఖ్యంగా ప్రధానంగా బీబీసీ ద్వారా, ఒక అమెరికాలో, బ్రిటన్లో, ఇతర దేశాల్లో ప్రజాస్వామ్యం ఎట్లా నడుపుకుంటున్నారు, ఎట్లాగా అకౌంటబిలిటీ, జవాబుదారితనం అన్నది, ఎట్లాగా చాలా పవర్ఫుల్ లీడర్స్ కూడా, వాడు ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రెసిడెంట్ అయినా కూడా వాళ్ళని కూడా వంచగలుగుతున్నారు. అమెరికా ప్రెసిడెంట్ ఉదాహరణకి అప్పుడు రిచర్డ్ నిక్సన్. నిక్సన్ ఇవాళ మన దేశంలో జరుగుతున్న తప్పులతో పోలిస్తే చిన్న చిన్న తప్పులు ఆయన చేసింది. ఆ చిన్న తప్పులకి అంత పెద్ద బలం ఉన్నటువంటి నాయకుడిని రాజీనామా చేయించింది ఆ వ్యవస్థ. ప్రెసిడెంట్ అయినా కూడా చట్టం ముందు సమానమే, జైలుకు కూడా వెళ్ళేవాడు. ఆయన తర్వాత ప్రెసిడెంట్గా వచ్చినటువంటి ఫోర్డ్, జెర్రీ ఫోర్డ్ అని చెప్పని ఆయన క్షమాభిక్ష పెట్టాడు కాబట్టి కానీ, పాఠం చేశాడు కాబట్టి కానీ, లేకపోతే నిక్సన్ జైలుకి వెళ్ళి ఉండేవాడు. నిక్సన్ క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ఆయన చీఫ్ ఆఫ్ స్టాఫ్ అందరూ జైలుకి వెళ్ళారు. మన దేశంలో ఎన్ని నేరాలు, ఎంత అధికార దుర్వినియోగం ఉన్నా కూడా ఎవరికీ అసలు కేసు పెట్టడం సాధ్యం కాదు. ఈ తేడా కూడా చాలా స్పష్టంగా మాకు కనిపించింది మా తరానికి. అప్పుడు యువత నుంచి ఉద్యమం వచ్చినప్పుడు అనుకున్నవి జరగటం లేదు, స్వతంత్ర ఫలాలు అందట్లేదు అని చెప్పని నాయకత్వం నిర్మాణాత్మకంగా స్పందించాల్సింది. ఎందుకని ఇట్లా జరుగుతోంది, ఎక్కడ లోపాలున్నాయి వ్యవస్థలో, ఈ పొరపాటు సర్దిద్దినట్లు అని చెప్పి ప్రజల్లో ఒక చర్చ పెట్టి నిజాయితీగా కనుక రాజకీయ వ్యవస్థ పూనుకుని మొదలెడితే బాగుంది. అందులో అసలు అధికారానికి కూడా పెద్ద పోటీ లేదు. ఆనాడు ఇందిరాగాంధీ ఏకఛత్రాధిపత్యం, కాంగ్రెస్ పార్టీ దేశం అంతా ఆక్రమించున్నది. అలాంటప్పుడు కొంచెం ముందు చూపు ప్రదర్శించితే బాగుండేది. అలా కాకుండా దమన నీతితో మరి ఒక ప్రభుత్వం మాది, అధికారం మాది, మీరు నోతాడు అని చెప్పిన భావంతో అణిచివేసే ప్రయత్నం చేశారు. ప్రజాస్వామ్య సమాజంలో అణిచివేతను ఎవరు క్షమించరు.
తట్టుకోలేకపోయినారు ప్రభుత్వం. ఆ ప్రజల ప్రతిఘటన తట్టుకోలేక చివరికి ఎమర్జెన్సీ పెట్టారు. ఎమర్జెన్సీలో ఒక్క రాత్రికి లక్ష మందిని అరెస్ట్ చేశారు. దేశం మొత్తంలో లక్ష మందిని. నిజంగా అది ఎమర్జెన్సీ పక్కన పెట్టేస్తే చాలా ఎఫిషియెంట్ ఆపరేషన్. అంత సమర్థంగా ప్రభుత్వం పనిచేయడం తేలిక కాదు. ఒక లక్ష మంది దేశం, ఇంత పెద్ద దేశంలో ఎవరెవరు సాయి ఎక్కడున్నాడు ఎవరు గుర్తించి, అంటే ముందుగా లిస్టులు తయారు చేసుకున్నారు, ముందుగా పథకం పన్నారు. గుట్టు చప్పుడు కాకుండా ఒక్క రాత్రి అందరిని అరెస్ట్ చేసి పారేశారు. ఒక్కళ్ళు గొంతు కూడా వినిపించకుండా, ప్రతిఘటించి గొంతు లేకుండా పత్రికలు కరెంట్ తీసి పారేశారు. ఆ రోజు పత్రికలు రాలా. సరే, ఎలాగో టీవీ తప్ప, దూరదర్శన్ తప్ప ఇంకో టీవీ లేదు. పత్రికలను కూడా సెన్సార్షిప్ పెట్టారు. అయినా కూడా దేశంలో ఆలోచించే వాళ్ళు ప్రతిఘటన వివిధ రూపాల్లో చూపెట్టారు. పత్రికలు బ్లాక్ బోర్డులతో బ్లాంక్ ఎడిటోరియల్స్ పెట్టినాయి. మరి నాలాంటి వాళ్ళు నిర్భయంగా మాట్లాడడం, నేను నిర్భయంగా మాట్లాడాను ఎమర్జెన్సీలో, గొంతెత్తాను. కుర్రవాడిని నేను, పంతొమ్మిది ఏళ్ళ కుర్రవాడిని నేను, అనామకుడిని కాబట్టి ఏం చేయాలో తెలియక నిఘా పెట్టారు నా మీద. నాకంటే కొంచెం బలమైన వాళ్ళు, ఒక సంస్థ బలం ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ జైలులో పెట్టారు. దేశంలో దే దేశం మొత్తాన్ని ఒక జైలుగా మార్చేశారు. ఆనాడు మా తరం పడ్డ వేదన నేను మీకు వర్ణించలేను. ఇవాళ దేశంలో రాజకీయంలో లేకపోతే ప్రజాజీవనంలో ఎంతో కొంత క్రియాశీల పాత్ర పోష పోషిస్తున్న వాళ్ళు కనీసం సగం మంది ఎమర్జెన్సీ సమయంలో బాగా గుండెల్ని తాకింది. అది it touch our hearts. అంచేత ఎమర్జెన్సీ నా వరకు నా జీవితంలో ఒక మౌలికమైన మార్పు. అలాగే ఎమర్జెన్సీ పోతున్నప్పుడు వెర్రిగంతు వేసాం మేము. డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిన ఫలితాలు వస్తున్నాయి, ఎన్నికల ఫలితాలు. ఆ రోజున జనతా ఉత్తర భారతంలో ప్రతి సీటు, ఢిల్లీకి చుట్టుపక్కల వెయ్యి పదిహేను వందల కిలోమీటర్లలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవకుండా జనతా గెలిస్తే ఎంత ఆనందపడ్డాం మీకు మేము చెప్పలేం. డాన్స్ చేసాం మేమంతా కూడా. డాన్స్ తెలియని వాళ్ళం, మరి ఏమీ తెలియని వాళ్ళు, అసలు వెర్రి ఆనందంతో. కానీ అట్టేకాలం నిలవలా, ఎందుకంటే ఆ స్వేచ్ఛ వచ్చింది కానీ దేశం మారలా. అందుకే అప్పటి నుంచి నేను అర్థం చేస్తున్నాను, ఆటగాళ్ళు మారితే చాలదు, ఆట నియమాలు మారాలని చెప్పాను ఆలోచన ఆనాటి నుంచి వచ్చింది నాకు. మౌలికంగా ప్రక్రియ మారకపోయినట్టయితే ఎవడొచ్చినా ఒకటే అని చెప్పాను. కానీ ఎమర్జెన్సీ ఖచ్చితంగా ఈ దేశ స్వతంత్ర భారతంలో ఒక కీలకమైన ఘట్టం, దేశ చరిత్రను మార్చింది. దాని నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి.